కాళేశ్వరం ప్రాజెక్టులో అడుగడుగునా అవినీతే. కేసీఆర్ అవినీతికి పరాకాష్ట కాళేశ్వరం ప్రాజెక్ట్. నలభై వేల కోట్లతో ప్రాజెక్టు మొదలుపెట్టి లక్షా ముప్పై వేల కోట్లకు తీసుకువెళ్లారు. కార్పొరేట్ కంపెనీలతో చేతులుగట్టి అందిన కాడికి దోచుకున్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఒక్కతాను ముక్కలే. అందుకే కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై నోరు విప్పడం లేదు. ముందు నుంచి భారతీయ జనతా పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతిని ప్రశ్నిస్తూనే ఉంది. ఎప్పటికప్పుడు లోపాలను బయట పెడుతూనే ఉంది. కేసీఆర్ అవినీతి చిట్టా విప్పాలి అంటే అదొక్క భారతీయ జనతా పార్టీతోనే సాధ్యం. బీజేపీ కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతిని ప్రశ్నిస్తోంటే బీఆర్ఎస్ కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తోంది. అంతేకాకుండా ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్మించామని గొప్పలు చెప్పుకుంటోంది. అయితే ఆ పార్టీ ఏ రీతిలో గొప్పలు చెప్పుకుంటోందో అదే రీతిలో ప్రాజెక్టులో జరిగిన అవినీతి బట్టబయలవుతూనే ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని ఓవైపు విమర్శలు వెల్లువెత్తుతోంటే అందుకు సాక్ష్యాలను ఎప్పటికప్పుడు ప్రకృతి బయటపెడుతోంది. అత్యంత కీలకమైన అసెంబ్లీ ఎన్నికల వేళ బీఆర్ఎస్కు చెంపపెట్టులా ప్రాజెక్టుకు సంబంధించి మరో అవినీతి బయటపడింది. మేడిగడ్డ వద్ద నిర్మించిన లక్ష్మీ బ్యారేజీ బ్రిడ్జి ఒకవైపు వంగిపోయింది. బ్రిడ్జి యొక్క రెండు పిల్లర్లు భూమిలోకి కుంగిపోయాయి. ప్రాజెక్టులో జరిగిన అవినీతికి ఇదొక ఉదాహరణ అని విమర్శలు వెల్లువెత్తుతుంటే బీఆర్ఎస్ సర్కార్ మాత్రం కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తోంది. మొన్నటి వరకు కేటీఆర్ చిన్న చీలిక మాత్రమే వచ్చిందని కవర్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు మాట మార్చి రెండు పిల్లర్లు మాత్రమే కుంగిపోయాయి అంటున్నారు. అంతేకాకుండా వాటిని సరిచేసేందుకు పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లు మాత్రమే అవుతాయని, కనీసం రెండు వేల కోట్లు కూడా అవ్వవని కేటీఆర్ చెబుతున్నారు. అయితే రెండు వేల కోట్లేనని సింపుల్గా కేటీఆర్ అనడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజల సొమ్మును ఇష్టం వచ్చినట్టుగా ఎలా ఖర్చు చేస్తారు అని జనాలు ప్రశ్నిస్తున్నారు. దీని పేరుతో మరోసారి దోచుకునేందుకు ప్రయత్నిస్తున్నారు అని ఆరోపిస్తున్నారు. అసలు ప్రాజెక్టు పేరుతో ఇప్పటి వరకు రాష్ట్రానికి ఎంత లబ్ధి చేకూరిందో చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఎన్ని లక్షల క్యూసెక్కుల నీటిని ఎత్తిపోశారో, ఎంతమంది రైతులు బాగుపడ్డారో చెప్పాలి అని నిలదీస్తున్నారు. అటు ప్రాజెక్టు నిర్మించిన మెయిల్ కంపెనీ తిరిగి ఆ పిల్లర్లను తామే సరిచేస్తామని ప్రకటించింది. కానీ ఇప్పటి వరకు కూడా ఆ దిశగా ఎటువంటి అడుగులు వేయలేదు. దీంతో సదరు కంపెనీపై చర్యలు తీసుకోవడం పక్కన పెట్టి ప్రజల సొమ్మును ఖర్చు చేస్తారా అంటూ జనాలు కేటీఆర్ను నిలదీస్తున్నారు.
ఇదొక్కటే కాదు, కాళేశ్వరం ప్రాజెక్టులో అణు అణువున అవినీతి చోటు చేసుకుందని విమర్శలు కూడా ఉన్నాయి. ఓవైపు కాళేశ్వరం ప్రాజెక్టుతో లక్షల ఎకరాలకు సాగునీరందిస్తున్నామని కేసీఆర్ చెప్పుకుంటున్నారు. కానీ లక్ష్మీ, సరస్వతి బ్యారేజీలు చుక్క నీరు లేక వెలవెలబోతున్నాయి. జల విద్యుత్ కేంద్రం కూడా నీరు లేక మూలనబడిపోయింది. కట్టిన మూడేళ్లకే వర్షాలకు పంప్ హౌస్లోని మోటార్లు మునిగిపోయాయి. అటు లింక్ టూ వద్ద నీరు లేక రైతులు ఆవేదనకు గురవుతున్నారు. ప్రాజెక్టు కోసం భూములిచ్చి ఉన్న భూమిలో పంట పండించుకుందామంటే నీరు లేక ఆత్మహత్యలే శరణ్యం అంటున్నారు. దేశవ్యాప్తంగా బీజేపీ సర్కార్ ఎన్నో ప్రాజెక్టులను చేపడుతోంది. అగ్రదేశాలకు దీటుగా ప్రాజెక్టులను నిర్మిస్తోంది. కానీ ఎక్కడా కూడా ఒక్క అవినీతి మరకలేదు. ప్రశంసలే తప్ప విమర్శలనే మాటే లేదు. అటువంటిది బీఆర్ఎస్ సర్కార్ కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులో అడుగడుగునా అవినీతే. ఒక్క ఈ ప్రాజెక్టులోనే కాదు, బీఆర్ఎస్ చేపట్టిన అన్ని ప్రాజెక్టుల్లోనూ అవినీతి విలయ తాండవం చేస్తోంది. బీఆర్ఎస్ అవినీతికి చెక్ పెట్టాలి అంటే తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాల్సిందే. అటు జనాలు కూడా బీజేపీ వైపే మొగ్గు చూపుతున్నారు.